మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నందు
వారు తీర్థ ప్రసాదాలు స్వీకరించి.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతభిస్సే దసాదనం ప్రణో దేవి సరస్వతి వాజభిర్వాజనీపతి ధీనామత్రైవతో శ్రీ మహాసరస్వత్యై నమో నమః.
శ్రీమహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురవే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం భేదాదక్షిణామూర్తయే నమో నమః. అస్మదాచార్యపర్యంతః హరి ఓం.
మంతెన గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ముందు కార్తీక మాస సందర్భముగా ఈరోజు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకము మరియు ఈరోజు సాయంత్రము లక్ష దీపార్చన కార్యక్రమము జరుపబడింది. ఇప్పుడు లక్ష దీపార్చన కార్యక్రమం జరుగుతుంది. ఈ దేవస్థానం సుమారుగా ఐదు వందల అరవై సంవత్సరాల దరిదాపుగా అయింది. ఈ దేవాలయము నూజివీడు జమీందారు అయినటువంటి చల్లపల్లి జమిందారు, ఉయ్యూరు జమిందారు, తర్వాత నూజివీడు, చల్లపల్లి, ఉయ్యూరు జమీందారులు బావాబాహమృతులు కలిసి ఈ దేవాలయం నిర్మాణం చేయటమైంది. అయితే ఈ దేవాలయం స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం. అప్పట్లో ఇది గ్రామంలో ఉన్నటువంటి దేవాలయ భూముల్లో ఆ యొక్క చల్లపల్లి జమిందారు, నూజివీడు జమిందారు వీళ్ళందరూ కూడా ఇక్కడ వ్యవసాయం చేస్తుండగా ఇక్కడ నాగల కరుగు తగిలి ఈశ్వరుడు కనిపించి చెప్పగానే వాళ్ళు భావమర్దులు కూడా ఇక్కడ దేవాలయం నిర్మాణం చేయటమైంది.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిం కవిం కవీనామభమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆరుశృణ్భన్నోతి విశ్వేదసాధనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. వాగర్ధో సమృద్ధ వాగర్ధ ప్రతిబద్ధే జగద ప్రతరో వందే పార్వతీ పరమేశ్వరో. శ్రీ భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, అలాగే నీరాజన మంత్రపుష్పములు, అలాగే లక్ష దీపార్చన కార్యక్రమం జరుగుతున్న జరుగుతుంది. అలాగే ఈ దేవాలయం గత నాలుగు వందల యాభై సంవత్సరాల నుండి బాగా ప్రాచీనమైన దేవాలయము. అలాగే ఈ దేవాలయంలో కూడా స్వయంభూగా వెలిసిన దేవాలయము. ఈ దేవాలయంలో ఒక చేలో స్వయం మామూలుగా లింగాకారం నాగలికి బట్టి కొర్రుకి బట్టి రక్తం వచ్చినది. అలాగే అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి ఏదైతే కోరికలు అనుకుంటారో ఆ కోరికలు జరుగుతున్నవి. అలాగే స్వామివారు ఎంతో మహిమ గల దేవుడు. శ్రీ పార్వతి శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి.
హరి ఓం తత్సత్. శ్రీ గణాధిపతయే నమః. హరహర మహాదేవ. అమ్మవారి సమేత భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి ఆలయం మంతెన గ్రామంలో. మేము మంతెనలో పుట్టినా సరే, డెబ్భై ఏళ్ళ నుంచి మంతెనలో ఉన్నా సరే మాకెవ్వరికి ఈ రహస్యాలన్నీ తెలియదు. అంటే మేము ఎంత అజ్ఞానంగా ఉన్నామో ఇప్పటికి అర్థమైంది మాకు. ఇవాళే కొత్త కొత్త విషయాలు, ఈ చరిత్ర, ఈ మల్లేశ్వర స్వామి భ్రమరాంబ సమేత చరిత్ర ఇవాళ కొంతమందికైనా తెలిసి మేము దీన్ని ప్రచారం చేయటానికి చాలా యత్నం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఏ గ్రామములో అయినా సరే అన్ని దేవాలయాల్ని అభివృద్ధి పరిస్తేనే మన అభివృద్ధి. చాగంటి కోటేశ్వరరావు గారు చాలా పాయింట్లు చెప్తారు. మీకు అందరికీ సెల్లులు ఉన్నాయి. ఆయన ప్రవచనాలు వింటే సాక్షాత్తు విష్ణువు, మహేశ్వరుడు, అమ్మవారు అందరూ మన లోపల హృదయంలోనే ఉన్నారు. వారే మనకి పలుకుతారని నా ప్రగాఢ విశ్వాసం, నా అనుభవం కూడాను. గత నలభై ఏళ్లుగా మేము దైవికంలో ఉండి యోగాచరణ చేసి, యోగాభ్యాసం చేసి, పతంజలి యోగ సూత్రాలను ఆచరించి ఈ నాలుగు అక్షరాలు నేర్చుకుని ఇంత పురోగతి అవటానికి యావత్ ముక్కోటి దేవతలు మనందరికీ ఆ ప్రసన్నమైన చూపులతో కరుణ కలిగించి ఈ అజ్ఞాన జీవులను ఉద్ధరించటానికి, జ్ఞానప్రాప్తి రవ్వంతైనా మనకి కలిగించటానికి మధ్యలో వారధులుగా ఈ బ్రాహ్మణులందరూ మనకి నాలుగు ముక్కలు నేర్పిస్తే మనం ఇవాళ కొంచెం కళ్ళు తెరిచి ఇలా మనం తెలుసుకోవటానికి ప్రయత్నిస్తున్నాం. ఇదంతా కూడా నేను అసలు అనుకోలేదు ఇవాళ ఇలా జరుగుతుందని. ఏదో బజార్లో ఎవరో కోటి ఒత్తులు ఉన్నాయంట అని తెస్తే అది మనకు కూడా ఒకటి తీసుకోండి అన్నాను. నేను ఇక్కడ వచ్చి ఊరికే వెలిగిద్దాము, ఏదో నైవేద్యం పెట్టి వెళ్ళిపోదాం అనే ఉద్దేశంతో దాన్ని తెచ్చ తెచ్చటం జరిగింది. ఆయన ఇంతటి మహత్కార్యం, ఏకాదశి రుద్రాభిషేకం, ఇంతటి మహత్కార్యాన్ని చే చేయటానికి మనం రవ్వంత ప్రయత్నం చేస్తే ఆయన కొండంత ఇచ్చాడు ఇవాళ మనందరికీ కన్నుల పండుగగా. నాకు చాలా ఆనందంగా అనుభవంగా ఇవన్నీ కూడా తెలిపినందుకు ఆ భ్రమరాంబ మల్లేశ్వరులకు పాదాభివందనం చేస్తూ, ఇక్కడున్న ప్రాంగణంలో ఉన్న దేవత దేవతామణులందరికీ కూడా నమస్కరిస్తూ, భక్తజనులందరికీ అయ్యప్ప స్వాములందరికీ నమస్కార హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ ఈ నాలుగు మాటలు నాతో పలికించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఆయనే వడమాను మొత్తం పూజ చేస్తావు కదా నువ్వు, చెప్పాలా స్వామి? అసలు ఏం కావాలి?
ఏం అవసరం.
అయం ముహూర్త శుభ ముహూర్త కూడా అయ్యా అయ్యప్ప నా ఎదురుగా కనబడుతున్నాడు అక్కడ భవానీ పక్కన అయ్యప్ప మాట్లాడుతున్నాడు ఏంటో మైకేమంటే ఇస్తా మాట్లాడు. దేవి సర్వమంగళాన శృణ్వన్నాదిభిస్సేదశాదను ధీనామభిత్రయవతూ.
వందే విశ్వాస.
ఓం ఉపేంద్రాయ నమః.
ఓం హరయే నమః.
గోదావర్యో మధ్యప్రదేశే శివసన్నిధో
శివాలయే శివసన్నిధౌ శ్రీ భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి దేవతా సన్నిధౌ శ్రీ భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి ఆరోగ్య ఐశ్వర్య
అస్మిన్ వర్తమాన ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి.
యద్భో ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ శ్రీ జయమంగళం.
ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ సుముఖస్థే గదంతశ్చ కపిలో గజకర్ణికః
లంబాదర్శిర్గడ విఘ్నరాజో వినాయకః
ధూమకేతర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః
వక్రదండశోభ్రగంధాహే రంభస్కంధపూర్వజః
షోడశేతాని నామాని యః పరే శృణుయాదపి
విద్యారంభే వాహేత ప్రవేశే దుఃఖమేతదా
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ధనుర్ధరః
తత్ర శ్రీర్విజయోర్భూతే ధ్రువాణి చర్మ చర్మమ
స్మరే సకల కళ్యాణం భాజం యత్ర జాయతే.
పురుషస్తమజన్నత్యం వ్రజామి శరణం హరిం నమః.
సర్వ సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
ఏతస్య ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. త్రిసప్రభువే మహాగణేభ్యః శ్రీరోచనార్వన్నభ్రాదశే దివం గంగే చ యమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి
నర్మదే శంధకావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
ఆయాంతు మమ దుర్దక్షయకారకాः సర్వతీర్థానావాస్య కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య
దేవం మాత్రానంజ సంప్రోక్షయాయ
అంబికా హృదయాంభోజాభికా హృదయకారిణి
హేరంభాయ గజాస్యాయ లంబోదరణమోస్తుతిః.
ఓం గాం గణాధ్యక్షాయ నమః.
ఓం భ్రాం బాలచంద్రాయ నమః.
ఓం గాం గజాననాయ నమః.
ఓం భ్రాం వక్రతుండాయ నమః.
ఓం గాం శూర్పకర్ణాయ నమః.
ఓం ఘాం భేరంభాయ నమః.
ఓం గాం స్కందభ్రువజాయ నమః.
ఓం ఘాం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం గాం కుమారగురవే నమః.
పార్వతీతనయాయ నమః.
ఓం హ్రాం శక్తి గణపతయే నమః.
ముఖ్యగణపతయే నమః. సాక్షీ గణపతయే
ఓం హ్రాం శ్రీమన్మహాగణాధిపతే నమః. ధూపమాగ్రాపయామి.
సాక్షాద్దీపం దర్శయామి.
ధూపదీపానంతరే శుద్ధ్వా జమనిం సమర్పయ.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. కదలీఫలాన్నారికేలాన్నివేదయ.
అవసరార్థం ఫలనారికేళాన్ని నివేదయామి. అమృతమస్తు. ఓం ప్రాణాయ నమః. ఓం అపానాయ నమః. వ్యానాయ నమః. ఉదానాయ నమః. సమానాయ నమః. మధ్య మధ్యే పానీయం సమర్పయామి.
బ్రహ్మణే నమః. అక్షోరుక్షాళయామి పాదోరుక్షాళయామి శుద్ధాచమన్యం
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ఆకుం గృహ్ణామి. ద్వాదశరత్నీ రచనా భవతి. ద్వాదశమాస సంవత్సరః పురుక్వై జన్మేవావరుంధే చిత్తా నక్షత్రం భవతి చిత్రం శుద్ధాచమనీయం సమర్పయామి. హర
పాపనాశకం
మహాపాపహరం వందే మగ సర్వేభ్యః సర్వ సర్వేభ్యో
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నో రుద్రః ప్రచోదయాత్.
శ్రీ మహావరుణమూర్తదేవతాభ్యో నమః. కర్పూరానంద దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
నమస్కరోమి. జై వరుణమూర్తి స్వామికి.
నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మా కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళందరూ ముందుగా వచ్చి కొబ్బరికాయలు కొట్టేసేయండి అమ్మా.
ఓం
భగ్నము. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ధియో యో నః ప్రచోదయాత్. అర్థం తేన అమృతోపస్తరమసి.
అరుంధ
శ్రీ ఉమాలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. నారికేలాన్ నివేదయామి. ప్రాణాయ స్వాహ.
ఓం అపానాయ స్వాహ.
ఓం వ్యానాయ స్వాహ.
ఓం ఉదానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ.
సమానాయ స్వాహ.
ఓం బ్రహ్మణే నమః.
బ్రహ్మణే స్వాహ.
ధ్యాతాం జనిష్యమాణాంజ
అమృతే సత్యే ప్రతిష్ఠితాము.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ వైవాయ మల్లినాథాయ మంగళం. ఓం సింరాజంజ విరాజంజాభిశ్రీణయాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాసకం సృజామసే.
శ్రీజనాగృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేదయ మాధయం సృజామసే.
అఘారేభ్యో నఘారేభ్య
ఏభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః
సర్వేభ్యః సర్వసర్వే నమః శివాయ. ఓం నమః శివాయ. వహ్నినా యోజనః ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం త్రివిరాపహం భక్త్యా
పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే.
పరమాత్మనే త్రాహిమాన్. దీపం చెప్పండి అందరూ కూడా.
ఓం
అందరూ కూడా చెప్పండి అమ్మా. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వ తమోహం దేవేశ సాధ్యేన సర్వ సాన్ సంధ్య దీపం నమోస్తుతే. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం బుద్ధేప్యస్వజాత వేదాహమగ్నిర్మమ పజాగత్యవక్యమావహ జీవనం దదిహోదియః.
జాతవేదో భగ్నం నిరరధన్మమ ప్రజాదోషమయ్యమాపహ జీవనం శుభ్రాఖ్యో విశ్వదేవానాసముఖ ప్రభాస్కరో మహాతేజో దీపోజం ప్రతిపుష్యత.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అమ్మ లోపల వేస్తారా? అమ్మా ఇప్పుడు అందరూ కూడా నిదానంగా లేచి నుంచోండి.
లోపల పక్క వెలిగించిన తర్వాత అప్పుడు బయట వెలిగించండి.
అమ్మా లేచి నుంచోండి.
నిదానంగా ఒకళ్ళ తర్వాత వాళ్ళు చీరలు జాగ్రత్త.
అమ్మా ఎవరు కూడా కంగారు పడవద్దు.
ఎవరు వాళ్ళు కంగారు పడకుండా నిదానంగా వెళ్ళండి. ముందు లోపల పక్క వెలిగించండి, తర్వాత వెనపల పక్కది.
అమ్మా లోపల పక్క వెలిగించండి. మీ చీరలు వస్త్రాలు అన్నీ కూడా జాగ్రత్త.